ప్రభుత్వ చౌక దుకాణాల ద్వారా నిర్ణీత సమయాల్లో రేషన్ సరఫరా సక్రమంగా జరగాలని అనంతపురం జిల్లా collector doctor V Vinod Kumar ఆదేశించారు. కూడేరు మండలం కమ్మూరు గ్రామంలో ప్రజా పంపిణీ వ్యవస్థలో ప్రభుత్వ చౌక దుకాణాల ద్వారా రేషన్ సరఫరా పునః ప్రారంభ కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ చౌక దుకాణాన్ని జిల్లా కలెక్టర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సరైన కొలతలతో ప్రభుత్వ చౌక దుకాణాల ద్వారా సరుకులు అందించాలన్నారు. ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు రేషన్ షాపుల్లో కార్డుదారులకు సరుకులు అందించాలన్నారు. ఈ సందర్భంగా బియ్యం బాగుందా, ఎంత తూకం ఉంటుంది, ఇక్కడి నుంచి ఇంటికి ఎలా తీసుకెళ్తారు అంటూ పలు వివరాలు కార్డుదారులతో కలెక్టర్ ఆరాదీశారు. అనంతరం గ్రామంలో పలువురు కార్డుదారుల ఇంటి వద్దకు వెళ్లి ప్రభుత్వం అందించిన బియ్యం నాణ్యతగా ఉందా, అందరూ వాడుకుంటున్నారా, అన్నం బాగా అవుతోందా, వారి వారి కుటుంబ సభ్యుల గురించి ఇతర అంశాల గురించి జిల్లా కలెక్టర్ వారితో అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గ్రామంలోని కార్డుదారులు చిట్టెమ్మ ఇంటికి వెళ్లి రేషన్ బియ్యంతో చేసిన అన్నాన్ని ఆర్డీఓ చిట్టెమ్మ కుటుంబ సభ్యులతో కలిసి జిల్లా కలెక్టర్ రుచి చూశారు. అప్పుడు అక్కడ ఉన్న మల్లేష్ కుమార్తె ఆర్ దీక్షను ఎంతవరకు చదివావని అడిగారు. పదవ తరగతి వరకు చదివానని, ప్రస్తుతం చదవట్లేదని తెలిపింది. చదువు కొనసాగించాలని ఉందా అని కలెక్టర్ అడిగినప్పుడు అవునని ఆ అమ్మాయి సమాధానమిచ్చింది. తాను ఎస్ఎస్సి ఒక సబ్జెక్టు ఫెయిల్ అయ్యి మళ్ళీ సప్లిమెంట్ రాశానని కలెక్టర్కు తెలిపింది. అనంతరం కలెక్టర్ అక్కడే ఉన్న వీఆర్ఓ రామకృష్ణ, తహసీల్దార్లకు పదో తరగతి పాస్ అయిన తర్వాత ఆ అమ్మాయి తల్లిదండ్రులతో మాట్లాడి ఇంటర్లో చేర్పించేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సూచించారు.